అసలు చేయాలి ప్రాజెక్ట్ చేయాలి ఆమిత్ చైస్ రెసిడెన్సీస్ అన్ని పూర్తి చేయాలి అప్పుడు అక్కడ స్విమ్మింగ్ పూల్ అక్కడ అన్ని సౌకర్యాలు ఉండాలి కావాలి కావాలి కంప్లీట్ అవ్వాలి కంప్లీట్ అవ్వాలి డబుల్ కి నాంది కావాలి సూపర్ మార్కెట్ కావాలి

दुड <smallion> कट्कोरा <smallion> <smallion> ప్రెసిడెంట్ కాబట్టి నాకు కట్టేది మాములు అక్కడ ఎలక్ట్రికల్ వైర్స్ అనేది చాలా గా ఉంది ఓపెన్ వైర్స్ అంతా కూడాను ఎక్కడ కూడా ఏదో టెంపరీగా ఏదో ఒక సెల్లో టైప్ చుట్టేసేసి వెళ్ళిపోతారు బట్ రీసెంట్ గా గ్రాస్ కటింగ్ చేయిస్తుంటే మా కి చాలా పెద్ద షాక్ తగిలి అతను ఒక అరగంట సేపు మామూలు అవలేపోయాడు ఆల్మోస్ట్ ఏమైపోయాడో తెలియని పరిస్థితిలో అంత గా ఉంది ఇక్కడ ఎలక్ట్రికల్ అనేసరికి చాలా పాయింట్స్ అంటే టూ త్రీ గా చెప్పాలంటే ఎలివేటర్ మన లిఫ్ట్ ప్రాబ్లము రెండోది అక్కడ ఎస్టీపీ ప్రాబ్లం ఉంది ఇవన్నీ కూడా దీనికి చాలా అర్జెంట్ గా వార్ ఫుట్ మీద చాలా ఎసెన్షియల్గా అర్జెన్సీగా ఉంది ఇదంతా కూడా మా దగ్గర మెయింటెనెన్స్ అంతా కూడా పక్కగా తీసుకుంటున్నారు మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవ్రీ మంత్ రెగ్యులర్గా పే చేస్తున్నాం బట్ వీఆర్ నాట్ గెటింగ్ ఎనీ ఫెసిలిటీస్ రెండు వేల ఐదు వందలు మెయింటెనెన్స్ పే చేస్తున్నామండి ప్రతి నెల ఇది కాకుండా వేరే మేము స్పెషల్ సెక్యూరిటీ కూడా పెట్టుకున్నాము ఇది కమ్యూనిటీ అనేసి అన్నారు అందుకు తీసుకున్నామండి మేము బిజీ కమ్యూనిటీ అంటే బిజీ కౌంటీ అంటే కమ్యూనిటీ కదండి కమ్యూనిటీ లాగే నాకు అసలు అనిపించట్లే ఎందుకంటే కమ్యూనిటీ అంటే ఒక ప్లంబర్ ఉండాలి ఒక ఎలక్ట్రిషియన్ ఉండాలి ఏదైనా ప్రాబ్లం అయితే ఎవరు వెంటనే రారు టూ డేస్ అయినా త్రీ డేస్ అయినా రారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరండి ముందు ఎవరు ఫోన్ ఎత్తరు ఇచ్చారు నంబర్లు బోల్డ్ బోల్డ్ నెంబర్లు ఇచ్చారు ఎవరు ఫోన్ ఎత్తరు చిరాకు వస్తుంది చాలా చిరాకు వచ్చేస్తుంది అండి కరెక్ట్ కరెక్ట్గా కడుతున్నాము అప్పుడు ఇచ్చిన ఎమ్యూనిటీస్లో ఏవి కూడా ఫుల్ఫిల్గా చేయలేదండి ఇప్పటి వరకు కూడా రెండు వేల పదహారులో తీసుకున్నాను నేను ఏ సిక్స్టీ ఫైవ్ ఉంటాను నేను ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రస్తుత ప్రెసిడెంట్ని వెళ్ళాము రేరాని కూడా వీళ్ళు మస్బూస్ మారేడికాయ చేసి వాళ్ళు రిపోర్ట్ కూడా ఇవ్వకుండా దాన్ని ఇబ్బంది పెట్టారు ఎందుకంటే మొన్న మీటింగ్లో రేరాకి వెళ్ళారని మమ్మల్ని అడిగారు దాన్ని కూడా ఎవరు రిప్లై ఇవ్వరండి అందరికీ ఆర్టీఐ యాక్ట్లో ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకుంటే దీనికి ప్రాబ్లం ఏంటంటే బైఫర్కేట్ అయిన తర్వాత వచ్చేటప్పటికి కాగితాలు ఎవరి దగ్గర ఉన్నాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితిలో ఉంది దీని ఓనర్స్ ఎవరో తెలియదు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇవ్వరు ఇక్కడ పనిచేసే మెయింటెనెన్స్ వాళ్ళు ఇన్ఛార్జి వాళ్ళు తప్పించి ఇంకా ఎవరి నెంబర్లు తెలియవు ఈమెయిల్స్ పెడుతున్నా కూడా దాటికి రిప్లై ఇవ్వరు ఇవి చెయ్యండి మేము సహాయశక్తుల వీళ్ళ చేత పని చేయించుకోవడానికి ఇన్నాళ్ళు చూసాము ఇంకా మాకు ఓపిక నశించి వీళ్ళు ఎవరు రిప్లై ఇవ్వటం లేదు దానికి మనం పేపర్కి వెళ్ళకపోతే పబ్లిక్లోకి వెళ్ళకపోతే ఇబ్బంది పడతామన్న ఉద్దేశంతో చేసామండి వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇక్కడ వీళ్ళకే బ్యాంక్ లోన్స్ దొరకట్లేదండి వీళ్ళ పేరు అంత గొప్పగా ఉంది ఇక్కడ ఉందండి రెండు వేల పన్నెండు నుంచి ఇప్పుడు ఇంచుమించు పన్నెండేళ్ల నుంచి మేము అవస్థపడుతున్నాం అసలు ఒకప్పుడైతే ఒక ఏసీ కూడా పనిచేసేది కాదండి గొడవ గొడవ చేస్తే వాళ్ళందరినీ చేస్తే అండర్ గ్రౌండ్ కేబుల్ అని వేశారు మీరు వెళ్ళినప్పుడు చూడండి ప్రతి కేబుల్ ఎక్కడో ఒక్కడ ఓపెన్ అయిపోయి ఉంటుంది చెయ్యేస్తే షాక్ కొట్టేటట్టు ఉంటుంది ఎస్టీపీ చేయదండి సుయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ వాటర్ హెచ్ఎన్ఎస్ పవర్ సిస్టమ్ అని చెప్పి పెట్టారు దాన్ని బోర్డులు ఉండవు పిఎల్సి బోర్డులు ఉండవు మేము పేపర్కి వెళ్ళామని మొన్న మా దగ్గర నుంచి వాటర్ బోర్డు పీకేసి రెండు రోజులు వాటర్ ఉండదని చెప్పాడు అందరం వెళ్ళి గొడవ చేస్తే రెండు గంటల్లో రిపేర్ అయిపోయిందని చేశాడు పిఎల్సి బోర్డు రెండు గంటల్లో రిపేర్ అయిపోవడం అన్నది ఉండదు మళ్ళీ అదే బోర్డు తీసుకొచ్చి పెట్టి మాకు వాటర్ ఇచ్చాడు మెయింటెనెన్స్ ఒక్కొక్కళ్ళు పదిహేను వందల నుంచి రెండు వేలు కడుతున్నాం అండి రోడ్లు తొడవరు రోడ్లు తొడవరు ఎక్కడ బుషులు క్లియర్ చేయరు మీరు వెళ్ళినప్పుడు అన్ని చూడండి పాములు స్వైర్ విహారం చేస్తున్నాయి సరే కోతులకి కుక్కలకి అన్ని చోట్ల ఉన్న ప్రాబ్లమ్ మేమేం కాదంటాం లేదు వాటికి మేము ఎఫర్ట్ తీసుకుని కొన్నిసార్లు కోతులను పట్టించి అన్ని మేము వేసుకుని చేసుకుంటున్నాం అండి అసోసియేషన్ వాళ్ళు ఏం చేయటం లేదు అయితే మేము మా పాప జీఎస్ఎల్ లో చదువుతుంది మేము అందుకనే ఇక్కడ తీసుకుంటాం జరిగిందండి మేము వచ్చినప్పుడు అయితే చాలా మినీ అమెరికానే అని అన్నారు మినీ అమెరికా కాదు కదా కనీసం ఆంధ్రాలో ఉన్నటువంటి సౌకర్యాలు కూడా ఇందులో ఉండవు ప్రతిది ఏది కావాలన్నా మేము పదిహేను కిలోమీటర్లు రాజమండ్రి వెళ్ళి రావాలి మెయిన్ లేడీస్ అంటే ఏది ఇక్కడ దొరకవు కనీస అవసరాలు అంటారు మెడికేషన్ ఉండదు అర్జెంటుగా ఏ ఫాము ఏదైనా వచ్చి మమ్మల్ని ఎవరినైనా కుట్టినా కూడా కనీసం ఇక్కడ మెడికేషన్ అనేది జరగ జరగదు మెడికల్ షాప్ అనేది మాకు అవైలబుల్ లేదు ఇక్కడ పోస్టల్ కానీ ఏదైనా కూడా మేము ప్రతి దానికి కూడా చాలా దూరం వ్యయప్రయాసాలకి ఓర్చుకునే దూరంగా వెళ్ళాల్సి వస్తుంది ప్రశాంతంగా ఉంటుంది అంటారు స్పందించకపోతే శాంతియుతంగా మేము శాంతియుతంగానే చేసాం దీన్ని ఇంకా తీసుకోవాల్సి వస్తే ఫర్దర్ శాంతియుత ధరగా వెళ్దాం అని అనుకుంటున్నాం అండి మాది కార్పస్ వన్ టూ పాయింట్ సిక్స్ క్రోర్స్ వాళ్ళు అనౌన్స్ చేసింది మా దగ్గర అందరూ కలెక్ట్ చేసింది వన్ పాయింట్ టూ క్రోర్స్ వరకు క్లబ్ హౌస్ అమౌంట్ ఉంది ప్రతి అపార్ట్మెంట్ కి సెవెంటీ థౌసండ్ వస్తుంది టోటల్ ఫైవ్ క్రోర్స్ అమౌంట్ బ్రిడ్ ప్రజ్ఞ రివర్ బ్రిడ్జ్ డెవలపర్స్ లిమిటెడ్ కంపెనీలో ఉన్నాయి మేము వాళ్ళకే పే చేసింది వాళ్ళు దీనికి రెస్పాన్సిబిలిటీ ఈ సొసైటీ మెయింటెనెన్స్ అంతా వాళ్ళే చేయవలసిందే మా సపోర్ట్ ఉంటుంది కానీ వాళ్ళు ప్రాపర్గా